Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి స్కిన్ గ్లోయింగ్, ఇమ్యూనిటీ బూస్టర్, అలాగే బరువు తగ్గాలనుకునే వారి కోసం ఏబీసీ హెల్దీ డ్రింక్. ఈ ఏబీసీ జ్యూస్ని ఉదయాన్నే రోజుకో గ్లాస్ తాగారంటే రోజంతా కూడా చాలా ఎనర్జీగా ఉంటారు. మరి ఈ హెల్దీ జ్యూస్ని మరింత టేస్టీగా అందరికీ నచ్చేలా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. Healthy and tasty A B C juice కోసం ముందుగా ఇలా యాపిల్, బీట్రూట్, క్యారెట్, అలాగే ఒక లెమన్, చిన్న అల్లం ముక్కని తీసుకొని ఇప్పుడు ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. బీట్రూట్ని మాత్రం ఇలా పైన పొట్టుని పీల్ చేసేసుకొని తీసుకోండి. ఇలా పీల్ చేసుకున్న బీట్రూట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురికి సరిపడా జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఒక బీట్రూట్, రెండు క్యారెట్స్, ఒక సగం యాపిల్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా యాపిల్ని కూడా సగానికి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసేసుకోవడమే. ఇలా యాపిల్ని కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి చిన్న అల్లం ముక్కని కూడా ఇలా పొట్టు తీసేసి ఒక ఇంచ్ అల్లం ముక్కని ఇలా పొట్టు తీసుకొని తీసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక లెమన్ని కూడా తీసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న యాపిల్, బీట్రూట్, క్యారెట్ ముక్కలన్నింటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని అల్లం ముక్క, నిమ్మకాయని ఇలా ఫుల్గా పిండేసి దీనిలోకి ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా గ్రైండ్ చేసుకొని తీసేసుకొని చూడండి, దీన్ని ఇలా ఒక స్ట్రెయినర్లో కానీ ఒక పల్చటి క్లాత్లో కానీ వేసుకొని వడగట్టుకోండి. ఒకవేళ మీరు వడగట్టకుండా కనుక తాగగలిగితే ఇంకా హెల్దీ. అలా తాగలేని వారు ఇలా కొంచెం వడగట్టుకొని తీసుకోండి. ఇలా వడగట్టిన పిప్పి కూడా వేస్ట్ చేయకుండా దీన్ని కూడా మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు కానీ లేదంటే దోశ పిండిలో కానీ వేసుకోవచ్చు. చూడండి, ఇలా వడగట్టుకున్న ఈ ఏబీసీ జ్యూస్ని ఇలా గ్లాసుల్లో పోసుకొని ఇలానే తాగేయచ్చు. మీరు కావాలంటే కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. షుగర్ కాకుండా ఇంకా హెల్దీగా ఒక స్పూన్ హనీ వేసుకొని తాగండి. చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలకు కూడా ఇలా అలవాటు చేసామంటే పిల్లలు కూడా చాలా హెల్దీగా ఉంటారు. ఈ హెల్దీ డ్రింక్ని సమ్మర్లో దాదాపుగా అందరూ జ్యూస్ని ప్రిపేర్ చేస్తారు కదా, ఇలా హెల్దీగా ఏబీసీ జ్యూస్ని అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది.
చాలా హెల్దీ కూడా. ఇది స్కిన్ గ్లోయింగ్కే కాకుండా అలాగే ఐస్కి ఇంకా హెయిర్ గ్రోత్కి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే బ్లడ్ తక్కువగా ఉన్న వారికి కూడా మంచి హెల్దీ డ్రింక్ అని చెప్పొచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ హెల్దీ డ్రింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలా హెల్దీ అండ్ మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.